ఆధునిక సమాజ గతకాలపు ఆనవాళ్లు ఆదివాసీ ప్రజలు. సమిష్టి జీవన పద్ధతులు, సహజీవనం, పారదర్శకతకు నిలువెత్తు సాక్షులు వారు. బ్రతుకు పోరాటంలో ఆరితేరిన వారు ఆదివాసీలే. ఒకప్పుడు వారు నివసించే ప్రాంతాలు పుష్కలమైన సహజ వనరులతో కలకలాడుతుండేవి. అలాంటి ఆదివాసీల మనుగడ ప్రశ్నార్థకమైంది. వారి తెగలు అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా ఆగస్టు 9న అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ వారి సమస్యలను తెలుసుకుని పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేస్తోంది. అసలు ఏటా ఈ దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల కారణాలేమిటి, దీనివల్ల గిరిజనులకు జరిగే మేలేమిటో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈ నెల 9వ తారీఖున మనం ఆదివాసీల దినోత్సవం జరుపుకున్నాం. దీన్నే ప్రపంచ ఆదివాసీల అంతర్జాతీయ దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఎందుకు అంటే 1982లో ఐక్యరాజ్య సమితి గిరిజనుల కోసం గిరిజన హక్కులపైన ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఆ రోజుని పురస్కరించుకొని 1994 నుంచి ఆగస్టు 9వ తారీఖును ప్రపంచ ఆదివాసీల దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నాం. దీన్నే International Day of the World's Indigenous People అంటాం. అంటే ప్రపంచ ఆదివాసీల దినోత్సవంగా. ఎందుకు మనం ఏ రోజునైనా జరుపుకుంటామంటే కనీసం ఆ రోజన్నా ఆ అంశం గురించి అందరూ మాట్లాడతారని, ఆ అంశం మీద ఆ సమస్యల మీద అవగాహన పెరుగుతుందని, వారి సమస్యల పరిష్కారానికి ఇలాంటి దినోత్సవాలు జరుపుకోవటం ఒక పరిష్కార మార్గంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రకరకాల దినోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాం. చాలా ప్రాధాన్యత ఉన్నది ఈ ఆదివాసీల దినోత్సవం. ఈ సందర్భంగా మనం కొన్ని మాటలు గుర్తు తెచ్చుకోవాలి. దానికంటే ముందు ఈ సంవత్సరం జరుపుకున్న అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఏంటంటే ప్రతి సంవత్సరము ఈ ఆదివాసుల దినోత్సవానికి ఒక థీమ్ ఇస్తుంది. అంటే ఒక అంశం మీద జరుపుకోవాలి అని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్తూ ఉంటుంది. ఆ అంశం మీదనే కొంత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం కోసం ఆ విధంగా ఈ సంవత్సరం ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఆదివాసీ మహిళలు ఏదైతే ట్రెడిషనల్ నాలెడ్జ్ అంటాం, సాంప్రదాయక విజ్ఞానాన్ని కాపాడుతూ వస్తున్నారో, ఈ సాంప్రదాయక విజ్ఞానాన్ని కాపాడటంలో, దాన్ని ముందు తరాలకు అందించటంలో ఆదివాసీ మహిళల పాత్రను గుర్తించాలి, దాని గురించి పనిచేయాలి అని ఐక్యరాజ్య సమితి పిలుపు ఇవ్వడం జరిగింది.
భారతదేశానికి మరింత ప్రాధాన్యత ఏంటంటే ఈ రోజున ఒక గిరిజన మహిళనే అత్యున్నత స్థానంలో కూర్చొని ఉంది ఈ దేశంలో. ఈ దేశ ప్రథమ పౌరురాలిగా తనున్నారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఒక గిరిజన మహిళ ఎంపికై ఇప్పుడు ఆ స్థానంలో కూర్చున్నారు మొదటి పౌరురాలుగా. గిరిజన లేదా ఆదివాసీ మహిళల పాత్ర గురించి మాట్లాడాల్సి వస్తే అంతకంటే ఇంకా ఒక గొప్ప అంశం ఏమి ఉంటుంది? అంత ప్రాధాన్యత భారతదేశం ఇచ్చింది ఒక గిరిజన మహిళకి. వారికే కాకుండా గిరిజన మహిళలందరూ ఏదైతే గిరిజన కుటుంబాలలో గిరిజన హక్కుల మీద, భూమి హక్కులపై, ట్రెడిషనల్ నాలెడ్జ్ కాపాడటంలో, ఇతర రకరకాల అంశాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారో, లీడర్షిప్లో కూడా, నాయకత్వం వహించడంలో కూడా గిరిజన మహిళలు ఏదైతే పాత్ర పోషిస్తున్నారో దాన్ని గుర్తిస్తూ ప్రత్యేకంగా ఈ రోజున ఈ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి ఐక్యరాజ్యసమితి చెప్పింది. ఆ సందర్భంగా ఒక గిరిజన మహిళనే మనకు ప్రథమ పౌరులాగా ఉండటం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉండటం మనందరికీ గర్వకారణం. ఇక అంతేకాదు, ఈ దశాబ్దాన్ని 2022 నుంచి 2032 ఈ 10 సంవత్సరాల కాలాన్ని అంతర్జాతీయ ఆదివాసీల భాషల దశాబ్దంగా జరుపుకోవాలని చెప్తున్నారు. ఇండిజీనియస్ లాంగ్వేజెస్ డెకేడ్గా జరపాలి అని చెప్పి ఐక్యరాజ్యసమితి నిర్ణయం. వేల సంఖ్యలో ఆదివాసీ భాషలు ఉన్నాయి, అవి మెల్లమెల్లగా అంతరించిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివాసీల భాషను కాపాడటానికి, ఆ భాషలో చదువులు చెప్పడానికి, ఆ భాషల్ని నిలబెట్టడానికి కూడా ప్రయత్నం జరగాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఈ పిలుపు ఇవ్వటం జరిగింది. 1982లో ఐక్యరాజ్య సమితి ప్రత్యేక సమావేశం గిరిజనులకు సంబంధించిన జరిగినప్పటి నుంచి 94 నుంచి ఈ దినోత్సవం జరుపుకుంటున్నాం. 2007లో ఆదివాసీ హక్కుల ప్రకటన కూడా ఐక్యరాజ్య సమితి చేయటం జరిగింది. United Nation Declaration on Rights of Indigenous People పేరుతోటి 2007లో ఒక ప్రత్యేక డిక్లరేషన్ ఐక్యరాజ్య సమితి ఆమోదించింది. అంతేకాదు, 2018లో సాగుదారులు మరియు గ్రామీణుల హక్కులపై కూడా ఒక ప్రత్యేకమైన డిక్లరేషన్ వచ్చింది. సాగుదారులు అంటే గిరిజన సాగుదారులను కూడా అందులో గుర్తించాలి అని చెప్పి ఈ డిక్లరేషన్ చెప్తుంది. అంటే ఒక పక్కన అంతర్జాతీయ స్థాయిలో కొన్ని ఒప్పందాలు, భారతదేశం రాజ్యాంగంలో పొందుపరుచుకున్న కొన్ని హక్కులు, గిరిజనుల కోసం ప్రత్యేక హక్కులు, 5th schedule area, 5th schedule, 6th schedule రాజ్యాంగంలో ఉంది. ఆ 5th schedule, 6th schedule ప్రకారం ప్రతి రాష్ట్రంలో గిరిజన ప్రాంతంలో చేసుకున్న ప్రత్యేక నియమ నిబంధనలు ఇన్ని ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా గిరిజనులు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళ సమస్యలు తీరకపోగా మరిన్ని కొత్త సమస్యలు ఉత్పన్నమవుతున్న ఈ నేపథ్యంలో గిరిజన రైతుల గురించి, గిరిజనుల భూమి హక్కుల గురించి ఏం చేయాలి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా పరిష్కారం చేయాలి మాట్లాడదాం. ఈ సందర్భంగా నాకు మహాత్మా గాంధీ గారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ రాసున్న ఒక మాట గుర్తుంటుంది. పదే పదే నేను ఆ మాట గుర్తు చేసుకుంటుంటాను. ఏంటంటే యూటిలిటేరియనిజం అంటాం. Utilitarianism has no place in the society. ఈ రోజున ఈ యూటిలిటేరియనిజం అంటే ఏంది? మన ప్రజాస్వామ్యం అంతా కూడా లేదా మనమందరం కూడా ఒక సిద్ధాంతంతో పనిచేస్తూ ఉంటాం. అదేంటి అంటే Maximum happiness for maximum people with minimum friction. ఎక్కువ మంది సంతోషం కోసం మనం పనిచేయాలి, కొద్ది మందికి ఇబ్బంది కలిగినా ఎక్కువ మంది సంతోషం కోసం, ఎక్కువ మంది హ్యాపీనెస్ కోసం పనిచేయాలి అనేది యూటిలిటేరియనిజం ఒక ఫిలాసఫీ. మనం కూడా ప్రజాస్వామ్యంలో కూడా ఇప్పుడు ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడతాం, ఓ 10 మంది భూములు కోల్పోయినా ఎక్కువ మందికి అది నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ కాబట్టి, మ్యాక్సిమం ఎక్కువ మంది సంతోషం కోసం ప్రాజెక్ట్ కాబట్టి కొద్ది మందికి ఇబ్బంది కలిగినా మనం ఆ ప్రాజెక్ట్ కడతాం, ఆ భూమిని సేకరిస్తాం. ఒక ఊళ్ళో రోడ్డు వేయాలి, ఒక 4-5 ఇల్లు లేవు లేదా ప్రహరీ గోడలు కూల్చాల్సి వస్తుంది. ఆ పని ఎందుకు చేస్తాం? ఆ ఊరు మొత్తానికి ఆ రోడ్డు అవసరం కాబట్టి. Maximum happiness for maximum people, ఎక్కువ మందికి సంతోషాన్ని ఇచ్చి ఎక్కువ మందికి ఎక్కువ సంతోషాన్ని ఇచ్చే పని కాబట్టి కొద్ది మందికి ఇబ్బంది అయినా చేస్తాం. దీని మీద మహాత్మా గాంధీ గారు అంటారు, ఇది పనికి మాలిన సిద్ధాంతము, ఇది క్రూయల్ సిద్ధాంతము. మనం పనిచేయాల్సింది ఆ యూటిలిటేరియనిజంతో కాదు, మనం అందరం పనిచేయాల్సింది happiness to all with no friction అనేది మన లక్ష్యమై ఉండాలి. అందరి సంతోషం, ఎవరికి ఇబ్బంది కలగకుండా అనేది మనం లక్ష్యంగా వెళ్ళాలి. అన్ని సందర్భాలు సాధ్యం కాకపోయినా మన లక్ష్యం కనుక అది అయి ఉంటే సాధించుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. ఉదాహరణకి భూసేకరణ విషయానికి వచ్చినట్లయితే maximum happiness for maximum people with minimum friction అంటే కొద్దిమంది భూములు కోల్పోయినా పర్వాలేదు, ఎంతో కొంత నష్టపరిహారం ఇచ్చి వదిలేసుకొని ప్రాజెక్ట్ కట్టేస్తాం. అదే గాంధీ గారు చెప్పినట్టుగా happiness for all with no friction కనుక మనం గోల్ అయి ఉన్నట్లయితే ప్రాజెక్ట్ కట్టడమే కాదు, ఆ ప్రాజెక్టు వల్ల వచ్చే ఫలితాలలో భూములు కోల్పోయిన వాళ్ళని మనమే మొదటి లబ్ధిదారులుగా చేయగలుగుతాం. అది మన ఓరియంటేషన్ మారితే. ఈ రోజున ఈ అంశాన్ని మనం మరింత లోతుగా ఆలోచించాలి. మరీ ముఖ్యంగా గిరిజనుల విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ పాపులేషన్ చాలా తక్కువ, 9%, 8%, 7% ఉన్న రాష్ట్రాలు అంతా ఎక్కడ ఏ రాష్ట్రం తీసుకున్నా 10% లోపే గిరిజన జనాభా ఉంది. అంత మాత్రాన వాళ్ళకి ఏం కష్టం కలిగినా ఏ నష్టం కలిగినా సమాజానికి మంచి అవుతుంది కాబట్టి చేసేయొచ్చు అని కాకుండా గాంధీ గారు చెప్పినట్టుగా అందరి సంతోషం దిశగా మన సమాజం ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వాలు ముందుకు వెళ్ళాలి. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి.